మరిగే నీటిలో పెసలు వేసి చేసిన ఈ రెసిపీ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ రెసిపీ ఇంటిల్లి పాదికి నచ్చుతుంది, అంత రుచిగా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. నేను ఇక్కడ వాటర్ అయితే మరగబెడుతున్నాను. బాగా మనకు వాటర్ అయితే బాయిల్ అవ్వాలి. మనకు వాటర్ అయితే బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అరకప్పు పెసలు అయితే తీసుకుంటున్నాను. ఈ పెసల్ని ఒక 2 టైమ్స్ అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత ఇందులోకి మరిగే నీళ్ళు అయితే వేసుకోవాలి. బాగా మరగాలండి, వాటర్ అయితే మునిగే వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి స్పూన్తో బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానపెట్టేసుకోవాలి. ఎందుకంటే వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి త్వరగా నానతాయి. మనం నార్మల్ వాటర్ వేసుకుంటే 3 to 4 hours అయితే నానపెట్టేసుకోవాలి. అందుకనే నేను త్వరగా నానడానికి హాట్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా పెసలు మనకు బాగా నానిపోయినాయి. హాఫ్ అన్ అవర్ లేకున్నా 1 అవర్ అయినా నానపెట్టేసుకోవచ్చు. ఇలా అంటే చేతితో ఇలా స్మాష్ అయిపోవాలి. ఇంకా ఇప్పుడు వాటర్ అన్ని వంపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇంకా అందులోకి వేసుకుంటున్నాను ఈ పెసల్ని. వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 6 వెల్లుల్లి రెబ్బలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మిర్చి ఒక 3 తీసుకున్నాను, ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇంకా చిన్నగా తరిగిన అల్లం కూడా వేసుకోవాలి 1 ఇంచు. అలాగే ఆనియన్స్ ఒక ఆనియన్ అయితే వేసుకున్నాను చిన్నగా కట్ చేసుకొని. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి, అంత స్మూత్గా కాదు. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా ఉంటే మనం తినేటప్పుడు అక్కడక్కడ పంటికి తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అంతా వాము తీసుకొని ఇలా బాగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత చాట్ మసాలా, చిన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా. ఇంకా ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకుందాం ఒకసారి.
ఈ మసాలాలంతా బాగా కలిసిపోయేటట్టు పిండిలోన బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి గోధుమ పిండి అయితే ఎంత పడితే అంత వేసుకోవాలి. నేను ముందుగా అయితే ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఈ కప్పు గోధుమ పిండి తీసుకొని ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకోవాలి. నాకు ఇక్కడ ఇంకా పిండి అయితే పడుతుంది. మరొక హాఫ్ కప్ అయితే గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. మనకు చపాతి పిండి ఎలా ఉండాలో సేమ్ అలానే వచ్చే వరకు పిండిని అయితే వేసుకుంటూ కలుపుకోవాలి. ఎంత క్వాంటిటీ అనేది ఏం లేదండి, మనకు ఎంత పడితే గోధుమ పిండి అంత వేసుకొని కలుపుకోవాలి. సేమ్ చపాతి పిండి ఎలా ఉంటుందో సేమ్ అలా తడిపేసుకోవాలి. బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. బాగా అంతా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి పైన. ఇలా పైన ఆయిల్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. మనకు పిండి అయితే ఈ విధంగా ఉండాలి. ఇంకా ఇలా పిండి ఆయిల్ అంతా వేసుకొని పిండిని మొత్తం బాగా సెట్ చేసుకుందాం. ఇలా బాగా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. మనకు పిండి బాగా నానుతుంది. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇంకా పిండి కూడా మనకు బాగా నానింది. ఇంకా పిండి మొత్తాన్ని ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం చేతితో. ఇలా ఇంకా పిండి మొత్తాన్ని ఇంకా బండ పైన పెట్టుకొని ఇలా బాగా కలిపేసుకుంటున్నాను. మనకు ఏ సైజు కావాలో ఆ సైజు పిండి ముద్దనైతే తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ సైజు అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఈ పిండి ముద్దను తీసుకొని బాగా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసుకునే దాన్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు పొడిపిండి చల్లుకుందాం. ఇలా ఇంకా పొడిపిండిని చల్లుకొని ఇంకా ఒక చపాతీ ముద్ద అయితే తీసుకున్నాను. ఇంకా ఇలా బాగా రుద్దేసుకోవాలి. చపాతీలాగా రుద్దేసుకుందాం. ఇలా ఈ సైజు ఉంటే చాలు మనకు. మీకు నచ్చిన సైజులో రుద్దుకోండి. నేను ఇక్కడ ఈ సైజ్ అయితే రుద్దినాను. ఇంకా పెన్నం కూడా పెట్టేసుకున్నాను చపాతీ కాల్చుకోవడానికి. ఇంకా చపాతీ అయితే వేస్తున్నా.
ఇంకొక సైడ్ కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇలా బాగా ఈ పరోటాకి అప్లై చేసుకోవాలి. మనం దీన్ని paratha అయినా అనుకోవచ్చు, చపాతీ అయినా అనుకోవచ్చు, ఎలా అయినా అనుకోవచ్చు. ఇంకా బాగా ఆయిల్ అయితే అప్లై చేసుకున్న తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నా. ఈ సైడ్ కూడా రెండో వైపు కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మనకు ఆయిల్ అప్లై చేయడం వల్ల కొంచెం కాస్త ఒక స్పూన్ పడుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ వేసుకొని అటు ఇటు రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఈ పరోటానైతే. అప్పుడే మనకు లోపల దాకా బాగా కాలుతుంది. లో ఫ్లేమ్లోనే బాగా కాల్చుకోవాలి. ఇలా బాగా కొంచెం ఫ్రెష్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకప్పుడు మనకు బాగా కాలుతుంది. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటైతే పెనం పైన వేస్తున్నాను. ఒకవైపు తిప్పిన తర్వాత ఆయిల్ అయితే అప్లై చేస్తున్నా. ఇంకా ఇంకొక వైపు టర్న్ చేసుకుంటున్నాను. ఇక్కడ సైడ్ కూడా ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. సేమ్ మీకు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు బటర్ కానీ వేసుకోవచ్చు, గీ కానీ వేసుకోవచ్చు, లేకపోతే ఉత్తది కానీ కాల్చుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. మనకు ఇది కూడా రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పెసర్లతో అయితే paratha అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఎప్పుడు ఒకే రకం కాకుండా చపాతీ అలా paratha కాకుండా ఇలా పెసర్లతో హెల్తీగా paratha చేసి పెట్టండి. ఇంటిల్లి పాదికి అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇందులోకి నేను గోరుచిక్కుడు కర్రీ అయితే చేసుకున్నాను. ఇందులోకి మీరు ఏ కర్రీ అయినా చేసుకోవచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఏది చేసుకున్నా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.